Hi hello, welcome back to our channel. ఇంకా స్నోయి మౌంటైన్స్కి వెళ్ళే దారిలో అయితే canberraలో అయితే స్టే చేస్తున్నాం కదా. సో ఇంకా లాస్ట్ వీడియో వచ్చేసి కాకింగ్టన్ గ్రీన్ గార్డెన్, అది అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా హోటల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా గీత ఇక్కడ ఎందుకు ఏడుస్తుందంటే తనకి టాయ్స్ కొనిలేదంట, అందుకనేసి ఏడుస్తా అనేది. ఇంకా మేము ఉండబోయే హోటల్ పేరు వచ్చేసి hyatt hotel. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్లో అయితే బుక్ చేసుకున్నారు కొన్ని డీల్స్ దొరకడం ద్వారా. ఇంకా మేమైతే 5 స్టార్ ఎక్స్పీరియన్స్ ఇంతవరకు ఎప్పుడూ చేయలేదన్నమాట. సో ఇలా ఎక్స్పీరియన్స్ చేద్దాము అనేసి అని చెప్పి ఇంకా hyatt హోటల్కి అయితే వచ్చాము. లగేజ్ అంతా ఈ ట్రాలీలో అయితే పెట్టాము. ఇంకా మా రూమ్ నెంబర్ కూడా దీనికైతే అటాచ్ చేశారనమాట. ఇంకా మేము వచ్చేసి ఒక అతని కోసం వెయిట్ చేస్తున్నాము. ఎవరు అంటే రిసెప్షన్ నుంచి ఒక పర్సన్ వస్తారంట, మనకంటూ రూమ్ చూపించి మొత్తము మన లగేజ్ అంతా తీసుకొస్తారు అనేసి అని చెప్పారు. సో అతని కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ గ్యాప్లో పిల్లలు వచ్చేసి ఈ కార్పెట్ పైన అయితే గేమ్ ఆడుతూ ఉన్నారు. ఇంకా ఆ పర్సన్ వచ్చిన తర్వాత మెయిన్ లగేజ్ ఏదైనా ఇంపార్టెంట్ థింగ్స్ ఏమన్నా ఉంటే అవి మాత్రం తీసుకోండి, మిగతావన్నీ మేమే డైరెక్ట్గా రూమ్ దగ్గరికి అయితే తీసుకొస్తాము అని చెప్పారు. ఇంకా మేమైతే రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ ముందర ఉంది కదా ఈ రెస్టారెంట్ వచ్చేసి 24/7 ఓపెన్లో ఉంటుందంట.
ఇది వచ్చేసి ఫ్రైడే సాటర్డే బఫే ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, డిన్నర్ ఉంటుంది. పర్ పర్సన్ $98. సో దీన్ని రిజర్వేషన్ చేసుకోవాలి. దీనికి ముందర ఉంది కదా అది వచ్చేసి రెస్టారెంట్ అనమాట. సో అది ఎప్పుడు ఉంటుంది, అన్ని డేస్ అవైలబుల్లో ఉంటుంది. భాను, మన రూమ్ ఎక్కడ భాను?
మంది 248.
ఎక్కడుంది?
Let go right.
ఎక్కడ కిషోర్? మీదెక్కడ మాదెక్కడ? మీది ATM card లాగా పెట్టాలా? భలే ఉంది గీత. ఇలా రాగానే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి, రైట్ సైడ్ వచ్చేసి బాత్రూమ్ ఉంది.
Light.
అబ్బా లంకంత బాత్రూమ్, మనం పడుకొని దొల్లడానికి ఒక బాత్ టబ్బు, అబ్బా మిర్రరు, ఏ వైన్ గ్లాసెస్ కూడా ఇచ్చినారు, ఎందుకో మరి నాకు తెలీదు.
ఈ వాష్ బేసిన్ కింద ఒక చిన్న కిట్ అయితే ఉంది. ఏంటి అనేసి అని చూస్తే ఇందులో వచ్చేసి మనకి shaving kit, sanitary bag, shower cap, sewing kit, 2 dental kits, shoe పాలిష్కి, ఇంకా అలాగే కొంచెం లోషన్ కూడా ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి ప్రతిరోజు పెడుతూ ఉంటారు. ఒకవేళ మనం యూజ్ చేస్తే నెక్స్ట్ డేకి మళ్ళీ కొత్తగా వస్తాయి అనమాట. ఇంకా అలాగే హెయిర్ డ్రై చేసుకోవడానికి హెయిర్ డ్రయరు.
సోప్ అనుకుంటా. ఈ మిర్రర్ చూసారా? వావ్, ఎంత బాగుంది కదా. ఓ ఇది అద్దమా?
అది తిప్పించి కాదు, దాన్ని తిప్పించి దానికి ఒక సైడ్ ఒకలాగా ఇంకో సైడ్ ఇంకోలాగా ఉంటుంది.
నాకు అసలు ఇది
దాంట్లో ముఖం చూడు ఒకసారి.
వామ్మో, ఇది జూమింగ్.
పళ్ళు క్లీన్ చేసుకోవడానికి అది.
ఈ అద్దం ఉందని నాకు తెలియలేదు. నేను ఇది మూవ్ చేసిన తర్వాత ఇది కొట్టుకుంటే అర్థమైంది, అంత క్లీన్గా ఉంది. ఇది వచ్చేసి షవర్ అనమాట. బా ఎంత క్లీన్గా ఉంది, మన అద్దం ఉందని కూడా తెలియలా. షవర్ జెల్లు, కండిషనరు, షాంపూ, నీట్గా కొత్త బాటిల్స్, ఒక సోపు. అండ్ ఇక్కడ షవర్కి ఇది యూజ్ చేసుకోవచ్చు, నెక్స్ట్ దీంతో కూడా యూజ్ చేసుకోవచ్చు. హోల్స్ ఉన్నాయి చూసారా?
ఎంత బాగుందో ఇది. ఇట్లా రాగానే ఇది వేసుకొని తిరగచ్చు అనమాట ఇంట్లో. నేను సినిమాల్లో చూస్తాను మామూలుగా ఈ రోప్ ఎందుకు కట్టుకుంటారా అనేసి అని అనుకున్నా, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. ఈ రోప్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారనుకుంటా. ఇది వేసుకొని ఇల్లంతా తిరుగుతారు, ఒకే ఒక డ్రెస్సుతో మళ్ళీ ఆ డ్రెస్తో వెళ్ళిపోతారు అనుకుంటా ఐరన్ చేసుకొని. సో అదనమాట. ఇది వాళ్ళే ప్రొవైడ్ చేశారు టవళ్ళు. ఇంకోటి ఏమంటే ఇంక ఇక్కడ ఫోన్ కూడా ఇచ్చారు. ఫోన్ ఎందుకో నాకు అర్థం కాలేదు, టాయిలెట్లో ఫోన్ ఏంటి వాళ్ళు ఇవ్వడము. మేబీ టాయిలెట్ రోల్స్ అవన్నీ అయిపోతే ఫోన్ చేసి వాళ్ళకి చెప్పడానికో ఏమో మరి తెలియదు. అయినా టాయిలెట్ ముందర ఎందుకు ఇచ్చారు? ఓకే, నెక్స్ట్ ఇలా బయటకు వచ్చి
ఇంకా మేము కింద వచ్చేసి లగేజ్ అక్కడే పెట్టేసాం కదా, వాళ్ళే తెస్తామన్నారు కదా. సో ఇంకా మా లగేజీ కూడా వచ్చింది. ఇంకా రూమ్లో అయితే నీట్గా పెట్టేసి వెళ్ళారు.
ఇది వచ్చేసి వార్డ్రోబ్ ఇచ్చారు, బట్టలు అవన్నీ పెట్టుకునేదానికి. అండ్ ఈ పక్క చూసారంటే ఇక్కడ కూడా బాత్రూమ్ ఇచ్చారు బాను, రెండు ఇచ్చారు.
రెండు ఇస్తారు 2 డేస్కి.
మళ్ళీ ఇంక ఇక్కడ చూసారా, ఇది సీక్రెట్ లాకరు, ఏదన్నా మనవి ఇంపార్టెంట్ థింగ్స్ ఏమన్నా ఉంటే పెట్టుకునేదానికి.
ఇంకా మన బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి ఈ మాదిరిగా ర్యాక్స్ అయితే ఇచ్చారు. ఇంకా దీని కింద వచ్చేసి ఈ మాదిరిగా 2 పేర్స్ చెప్పులు అయితే ఇచ్చారు. ఇదేమంటే మనకి వింటర్ టైంలో రూమ్లో వచ్చేసి వెచ్చగా ఉండడానికి ఈ మాదిరిగా మనం వేసుకొని తిరగచ్చు అనమాట. ఇంకా అలాగే షూ పాలిష్ చేసుకోవడానికి ఈ మాదిరిగా ఒక బ్రష్ ఉంది. ఒక సైడ్ షూ పాలిష్, ఇంకో పక్క వచ్చేసి డస్ట్ అంతా తుడుచుకునేదానికి. ఇంకా అలాగే లాండ్రీకి మనం ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ఈ మాదిరిగా బ్యాగులు కూడా ఇచ్చారనమాట. ఈ బ్యాగ్లో మన బట్టలన్నీ పెట్టేసి పైన హ్యాంగ్ చేసామంటే నెక్స్ట్ డేకి మంచిగా లాండ్రీ చేసి ఇస్తారు. ఇంకా దీనిపైన ప్రైజెస్ కూడా రాశారనమాట. షర్ట్కి ఎంత ప్రైజు, ప్యాంట్కి ఎంత ప్రైజు అనేసి అని చెప్పి. ఎప్పుడైతే మనం చెక్అవుట్ చేస్తామో అప్పుడు ఇవన్నీ మన బిల్లులో అయితే ఇంక్లూడ్ చేస్తారు.
ఇది టార్చ్ లైట్ అనుకుంటా. యా, చూసావా టార్చ్ లైట్. ఇంకా ఇది వచ్చేసి హాల్. ఇంక ఇక్కడ కాఫీ మెషిన్ ఇచ్చారు.
కాఫీ చేసుకోవడానికి ఈ మాదిరిగా చిన్న బాక్స్లో చిన్న చిన్న క్యాప్సూల్స్ అయితే పెట్టారు. ఇది పెట్టామంటే మనకి నీట్గా మంచి కాఫీ అయితే వస్తుంది. జస్ట్ పాలు యాడ్ చేసుకొని తాగేయడం అనమాట. బాగుంది కదా. ఇంకా టీవీ కింద ఈ మాదిరిగా డ్రాస్ అయితే ఉన్నాయి. ఇంకా ఓపెన్ చేసి చూస్తే ఒక సైడ్ అంతా వచ్చేసి ఒక చిన్న మినీ ఫ్రిడ్జ్ లాగా ఇచ్చారు. ఇంకా దీంట్లో వచ్చేసి మొత్తం ఆల్కహాల్స్, ఇంకా అలాగే కూల్ డ్రింక్స్ అన్నీ ఇచ్చారు. సైడ్ అంతా మినీ ఫ్రిడ్జ్ ఇస్తే ఇంకొక సైడ్ వచ్చేసి 2 డ్రాస్ అయితే ఇచ్చారు. ఇంకా ఫస్ట్ డ్రాలో వచ్చేసి చిన్న చిన్న ఆల్కహాల్ బాటిల్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంక పక్కనే ఒక చిన్న పేపర్ ఉంది. చూస్తే ప్రతి ఒక్కటి మనము పే చేయాలన్నమాట. ఏదన్నా తీసుకున్నాము అంటే అది లాస్ట్లో బిల్ అయితే వేస్తారు. ఇంకా ఇదైతే మనకు సెట్ కాదు అనేసి లోపల పెట్టేశాను. ఇంకా దీని కింద వచ్చేసి కప్పులు, సాసర్లు, ఇంకా అలాగే కెటిల్ ఇవన్నీ ఫ్రీ అనమాట. ఇవైతే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే ఒక చిన్న డస్ట్బిన్ కూడా పెట్టారు.
ఇక్కడ వర్క్ చేసుకోవడానికి ల్యాంప్ ఇచ్చారు. ఇంకా ఇది ఇచ్చారనమాట. అంటే మామూలుగా ఏమైనా వర్క్ పరంగా ఏమైనా ఉంటాయి కదా, సో అవి చేసుకోవడానికి.
అండ్ బ్యూటిఫుల్ వ్యూ, ఎంత బాగుంది కదా అసలు. వ్యూ అయితే చాలా బాగుంది అండ్ చల్లగా కూడా ఉంది. బా పెద్ద మిర్రర్, కానీ రిచ్గా ఉంది కదా. వాళ్ళు యూజ్ చేసిన వుడ్ కానీ అన్నీ చాలా రిచ్గా ఉన్నాయి. అండ్ ఇంకా వచ్చేసి ఇది బెడ్ అనమాట. ఇంకా మేము నలుగురము పడుకోబోయే బెడ్ అందరికీ సరిపోతుందని అనుకుంటాను. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి హోలీ బైబుల్ బుక్ ఇచ్చారు బాను చదువుకోవడానికి.
ఇది వచ్చేసి స్మార్ట్ క్లాక్. దీంట్లో వచ్చేసి మనం అలారం పెట్టుకోవచ్చు, లేకపోతే పాటలు వినొచ్చు, లేకపోతే నైట్ టైం బెడ్ ల్యాంప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే మనకి బెడ్కి రెండు పక్కల రెండు లైట్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ లైట్ కూడా బ్రైట్నెస్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ పక్క వచ్చేసి ఒక ల్యాండ్లైన్ ఫోన్ ఇచ్చారు, ఏమైనా సర్వీస్ కావాలంటే కాల్ చేసి చెప్పొచ్చు అనమాట. చూసారు కదా మేము Canberraలో ఉండే రూమ్ టూర్ అయితే బాగుందా? అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.